Alluri Sitaramaraju jilla G Madugula మండలం సొలభం పంచాయతీ మల్లెపాడులో స్థానిక గిరిజనులు కొండవాగు దాటేందుకు తీవ్ర అవస్థలు పడుతున్నారు. శనివారం ఉదయం 11 గంటల సమయంలో మల్లెపాడు గ్రామం నుండి మండల కేంద్రానికి చేరుకునేందుకు ముగ్గురు గర్భిణీలు సైతం అతి కష్టం మీద ఈ వాగుని దాటారు. గ్రామానికి చెందిన పుణ్యవతి, సావిత్రి, సాంబే అనే ముగ్గురు గర్భవతులు, 7 నెలల పైబడి నెలలు నిండిన గర్భవతులు సమీప ఆసుపత్రికి చేరుకునేందుకు ఆ వాగు అతి కష్టం మీద దాటాల్సిన పరిస్థితి ఏర్పడింది. స్థానిక ఆశా వర్కర్లు స్థానికుల సహాయంతో వారిని అతి కష్టం మీద వాగు దాటించారు. సమీప వాగుపై నీటి ఉధృతి అధికంగా ఉండడం కారణంగా వాగు దాటేందుకు స్థానికులే ఎటువంటి బ్రిడ్జి గాని రహదారి గాని లేని క్రమంలో వెదురు కర్రలు, అక్కడ పడిపోయిన చెట్లను అక్కడ బ్రిడ్జిగా ఏర్పాటు చేసి అతి కష్టం మీద ప్రయాణాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ముగ్గురు గర్భిణీలు ఆ వాగుని అతి కష్టం మీద ఆ కర్రల వంతెన దాటుకుంటూ మండల కేంద్రానికి చేరుకుంటున్నారు. అయితే వైద్యం కోసం ఇలా సాహసాలు చేయాల్సి వస్తోందని, ఓవైపు అధికారులు గ్రామాల్లో మాతా శిశు మరణాలు జరగకూడదు, గర్భిణీలకు పూర్తి స్థాయిలో వైద్యం అందాలనే ఆదేశాల మేరకు ఇటువంటి కష్టాలు పడుతూ ఆసుపత్రులకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామం సమీపంలో ఉన్న ఈ వాగుపై పూర్తి స్థాయిలో బ్రిడ్జి నిర్మిస్తే తమకు ఎటువంటి సమస్యలు ఉండవంటూ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.